హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Prasad agriculture channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి కొన్ని రకాల తెగులు మందుల్లో పోషకాలు అయితే కలిసి ఉంటాయి అన్నమాట. అయితే మనం ఈ తెగులు మందుల్ని పిచికారీ చేయడం ద్వారా ఇటు తెగుళ్ళను నియంత్రణ చేయవచ్చును, అలాగే మనకు వరి మొక్కకు కావాల్సిన పోషకాలను కూడా అందించవచ్చును అనమాట. అయితే ఈ తెగులు మందులు అనేవి అతి తక్కువ ధరలో దొరుకుతాయి అన్నమాట. అయితే రెండు విధాలుగా మనకైతే ఈ తెగులు మందులు అయితే ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి అందువలన మనం ఈ తెగులు మందులను పిచికారీ చేయడం ద్వారా మనైతే మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా మన ఛానల్ని Subscribe చేయకపోతే ప్లీజ్ దయచేసి Subscribe చేయండి, అలాగే వీడియోను లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్,
మొదటి మందు మనం చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ వారి పాలిరామ్ అనమాట. మనకు ఇది వరిలో అయితే మంచిగా ఉపయోగించడం జరుగుతుంది. అంటే స్ప్రే చేయడం ద్వారా మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అవి ఏంటి ఏంది అనేది మనం అయితే తెలుసుకుందాం. బిఎస్ఎఫ్ పాలిరామ్లో మనం ముఖ్యంగా metiram అనేది సెవెంటీ పర్సెంటేజ్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం జరుగుతుంది. మరియు అలాగే దీంట్లో ఇంకా ఏముంటుందంటే మనకు జింక్ అనేది పద్నాలుగు శాతం కలిసి ఉంటుందన్నమాట. ఇది contact fungicide and broad spectrum అనమాట. దీన్ని పిచికారీ చేయడం ద్వారా మనకు పంట ఆరోగ్యంగా పెరుగుదలకు అయితే దోహదం చేస్తుంది. అంతేకాకుండా మనకు వరి మొక్కకు కావాల్సిన అంటే జింక్ న్యూట్రియంట్స్ అందడం ద్వారా ఏమవుతుందంటే వరి మొక్క ఆకులు పచ్చదంగా రావడానికి దోహదం చేస్తుంది అనమాట. వరిలో పిచికారీ చేయడం ద్వారా మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే నియంత్రించే తెగులు చూసుకున్నట్లయితే అగ్గి తెగులును అలాగే గోధుమ రంగు మచ్చ తెగులును అయితే నియంత్రణ చేస్తుంది. మనం ఇంకా దీన్ని పిచికారీ చేయవలసిన మోతాదు చూసుకున్నట్లయితే ఆరు వందల గ్రామ్స్ నుండి ఎనిమిది వందల గ్రామ్స్ మనం ఒక ఎకరాకైతే పిచికారీ చేయాల్సి ఉంటుంది. మనకు ధర చూసుకున్నట్లయితే ఎనిమిది వందల గ్రామ్స్ మనకు ఎనిమిది వందల రూపాయల వరకు ఉంటుందన్నమాట. బిఎస్ఎఫ్ పాలిరామ్ అనేది మనకు దీంట్లో జింక్ కాంటెంట్ ఉండడం వల్ల మనకు చాలామంది రైతులైతే సపరేట్గా జింకుని స్ప్రే చేయాల్సిన అంటే కొన్ని సందర్భాల్లో జింకు న్యూట్రియంట్స్ లోపం వల్ల సపరేట్గా స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. మనం బిఎస్ఎఫ్ పాలిరామ్ను స్ప్రే చేయడం ద్వారా మనకు జింక్ న్యూట్రియంట్స్ కూడా దీంట్లో కలిసి ఉండడం వల్ల మనకైతే మంచి ఉపయోగం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అలా మరి తెగులు మందులు కనుక స్ప్రే చేస్తే మాత్రం మనకు బిఎస్ఎఫ్ పాలిరామ్ కానీ మనం ఇంత ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి తెగులు మందులు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. మనకు రెండవ తెగులు మందు చూసుకున్నట్లయితే టాటా వారి బెల్టాక్స్ ఫంగిసైడ్. మనం దీని వరిలో స్ప్రే చేయడం ద్వారా మనకు ఏ విధమైన ప్రయోజనం ఉంటుంది అనేది మనం ముఖ్యంగా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. దీనిలో copper oxychloride fifty పర్సెంటేజ్ అనేది డబ్ల్యూపీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది కాంటాక్ట్ చర్య ద్వారా మాత్రమే పనిచేస్తుంది అనమాట. దీంట్లో కాపర్ కాంటెంట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. కాపర్ ముఖ్యంగా ఏం చేస్తుందంటే మల్టీ యాక్షన్ ఫంగిసైడ్ అనమాట. అంటే కాపర్ అనేది మల్టీ యాక్షన్ ఫంగిసైడ్గా వర్క్ చేస్తుంది అనమాట. ఇది దీర్ఘకాలం వరకు వరిలో తెగుళ్ళను అయితే నియంత్రణ చేస్తుంది, మొక్కలో రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. అలాగే వరిలో పిచికారీ చేయడం ద్వారా గోధుమ రంగు మచ్చ తెగుళ్ళను అయితే ఇది సమర్థవంతంగా నియంత్రణ చేయడం జరుగుతుంది అనమాట. పిచికారీ చేయవలసిన మోతాదు చూసుకున్నట్లయితే నాలుగు వందల గ్రామ్స్ను ఒక ఎకరాకు లేదా లీటర్ నీటికి టూ గ్రామ్స్ని అయితే కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల గ్రామ్స్ నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఉంటుంది. మనకు ఈ విధంగా మనకు టాటా బెల్టాక్స్ అనేది వరిలో ఉపయోగపడడం అయితే జరుగుతుంది. అంటే పిచికారీ చేయడం ద్వారా అంటే తెగులు మందు అనేది తెగులు మందులు అనేది అంటే పురుగు మందులతో పోల్చుకుంటే తెగులు మందుల్లోనే న్యూట్రియంట్స్ అయితే కొన్ని రకాలు ఉన్నాయి. మనం ఏ విధమైన పురుగు మందులు అయితే న్యూట్రియంట్స్ అయితే ఇప్పటివరకు అయితే నాకు తెలిసి అయితే దేంట్లో లేవు అనమాట. మనం మూడోది చూసుకున్నట్లయితే indofil avatar. దీనిలో కూడా మనకు ఏ విధమైన పోషకాలు ఉంటాయి, మనం దీన్ని ఎంత ఎంత మోతాదులో పిచికారీ చేయాలనేది చూసినట్లయితే ముఖ్యంగా ఇది systematic and contact action fungicide అనమాట. దీనిలో zineb sixty percentage plus hexaconazole four percentage ఉంటుందన్నమాట. దీనిలో జింక్ పోషకం ఉండడం వల్ల వరి మొక్కకు కావాల్సిన జింక్ పోషకం అందడం ద్వారా మంచి పచ్చదనంతో ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ మందును పిచికారీ చేయడం ద్వారా వరి మొక్క యొక్క ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులోకి మారుతాయి అన్నమాట. ఎందుకంటే జింక్ పోషకం అనేది అవసరం కాబట్టి దీన్ని పిచికారీ చేయడం వల్ల మంచి పచ్చదనంతో రావడం అయితే జరుగుతుంది. వరిలో ముఖ్యంగా పిచికారీ చేయడం ద్వారా పాము పొడ తెగులను, అగ్గి తెగులను, అలాగే మనకు గోధుమ రంగు మచ్చ తెగులను, అలాగే వరికంకి గింజలు రంగు మారకుండా ఉండడానికి అయితే ఇది దోహదం చేస్తుందన్నమాట. అంటే వరికంకి గోల్డెన్ కలర్లో రావడానికి ఈ మందు పిచికారీ చేయడం ద్వారా దోహదం చేస్తుందన్నమాట. అంతేకాకుండా మనం దీన్ని పిచికారీ చేయాల్సిన మోతాదు చూసినట్లయితే ఐదు వందల గ్రామ్స్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఐదు వందల గ్రామ్స్ నాలుగు వందల తొంభై రూపాయల వరకు ఉంటుందన్నమాట. మనం నెక్స్ట్ ఫంగిసైడ్ చూసుకున్నట్లయితే ఇండోఫిల్ వారి ఎం ఫార్టీ ఫైవ్ అనమాట. ఇదిగో ఈ తెగులు మందు కూడా మనకు వరిలో అయితే మంచి స్ప్రే చేయడం ద్వారా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయి. మనకు దీంట్లో ఏ విధమైన పోషకం ఉంటుంది, అసలు ఎంత మోతాదులో పిచికారీ చేయాలని చూసుకున్నట్లయితే ముఖ్యంగా దీనిలో mancozeb seventy five percentage W P రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఒక కాంటాక్ట్ ఫంగిసైడ్, అంటే తాకుచర్య ద్వారా మాత్రమే ఇది పనిచేస్తుంది. దీన్ని మనకు కింగ్ ఆఫ్ ఫంగిసైడ్ అని పిలవడం జరుగుతుంది అనమాట. దీనిలో జింకు పోషకం అనేది ఉంటుంది. అందువల్ల మనకైతే వరి మొక్క కావాల్సిన జింకు పోషకం అందడం ద్వారా వరి మొక్క ఆకులు అయితే పచ్చదనంతో రావడం జరుగుతుంది. ఆరోగ్యవంతంగా పెరగడానికి అయితే దోహదం చేస్తుంది. పిచికారీ చేయడం ద్వారా మనం అయితే చూసుకున్నట్లయితే అగ్గి తెగులను అయితే నియంత్రణ చేయవచ్చును. మనం పిచికారీ చేయాల్సిన మోతాదు చూసినట్లయితే ఒక ఎకరాకు ఆరు వందల గ్రామ్స్ను పిచికారీ చేయాలి. మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక కేజీ అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట. కేజీ నాలుగు వందల ముప్పై రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. మరొక తెగులు మందు చూసుకున్నట్లయితే ఐదవది మనకు సింజెంటా వారి Thionutri. అంటే ఇది కూడా మంచి దీంట్లో పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. పిచికారీ చేయడం ద్వారా ఎలాంటి ఉపయోగం ఉంటుంది అది ఏందనేది చూసుకున్నట్లయితే మనకు దీంట్లో sulper eighty percentage W P రూపంలో ఉండడం జరుగుతుంది. వరిలో పిచికారీ చేయడం ద్వారా అయితే మనకు వివిధ రకాల తెగుళ్ళను అయితే నియంత్రణ చేస్తుంది. మనం పిచికారీ చేయాల్సిన మోతాదు చూసుకున్నట్లయితే నాలుగు వందల గ్రామ్స్ నుండి ఐదు వందల గ్రామ్స్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాల్సి ఉంటుంది. మనం పిచికారీ చేయడం ద్వారా దీనిలో సల్ఫర్ ఉండడం ద్వారా ఏమవుతుందంటే పంట దిగుబడి పెరగడానికి అయితే దోహదం చేస్తుందన్నమాట. సల్ఫర్ అనేది వరి మొక్కకు ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకల్లా అంటే మనకు సల్ఫర్ ఉండడం వల్ల మొక్క అయితే రోగనిరోధక శక్తిని కూడా పెంపొందించుకుంటుంది అనమాట. అందుకనే ఆరోగ్యంగా పెరగడానికి అయితే దోహదం చేస్తుంది. ఫ్రెండ్స్, మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వందల గ్రామ్స్ మనకు తక్కువ ధరలో నూట ఇరవై రూపాయల వరకు మాత్రమే ఉంటుందన్నమాట. ఈ విధంగా syngenta Thionutri మనం పిచికారీ చేయడం ద్వారా అయితే మంచి ఉపయోగాలు అయితే ఉంటాయన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ ఐదు రకాల తెగులు మందుల్లో చాలా వరకు అతి తక్కువ ధరలో అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ప్రతిసారి మనం వేరే న్యూట్రియంట్స్ అంటే జింకు లోపం అయితే ప్రతిసారి అంటే రబీ కాలంలో అయితే ఖచ్చితంగా జింకు లోపం అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ జింకు లోపం కనిపించడం వల్ల మనం వేరే సపరేట్గా ఈ జింకు కూడా మనం తీసుకురావడానికి అయితే ఖర్చు అవుతుంది అనమాట. మనం వీటిని పిచికారీ చేయడం ద్వారా మనం అయితే ఆటోమేటిక్గా మనం జింకు పోషకం అందుతుంది. అలాగే మనం తెగులను కూడా అరికట్టడానికి అయితే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే వరిలోనైతే అగ్గి తెగులు రావడానికి అయితే చాలా రకాల అంటే చాలా రకాల కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మెయిన్గానైతే మనకు ఉదయం పూట అయితే మంచు కురవడం జరుగుతుంది. అలాగే రాత్రి వేళల్లో కూడా ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటుంది అనమాట. ఈ సమయంలో ఏమవుతుందంటే మనకు వరిలో అగ్గి తెగులు సోకడానికి అయితే చాలా వరకు అయితే కారణం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ మంచు రావడం వల్ల ఆకుల మీద మంచు పడడం వల్ల మొక్క వేర్ల ద్వారా కాకుండా మనం ఆకుల ద్వారా పైన ఉన్నటువంటి మంచు రూపంలో తీసుకోవడం జరుగుతూ తీసుకోవడం వల్ల మనం ఆకులపై అయితే మనకైతే మచ్చలు ఏర్పడడం జరుగుతుంది. ప్రతి రైతు మిత్రుడైతే ఇది గమనించండి. ఎందుకంటే మనం అగ్గి తెగులను కనుక సకాలంలో గుర్తించి మనం నియంత్రణ చేయకపోతే మాత్రం మనకు ఈనిక దశలో మనకు మెడవిరుపు తెగుల్లాగా వచ్చి కంకులు అనేవి కంకులు అనేవి విరిగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పోషకాలు అందక కంకులు అనేవి విరిగిపోవడం జరుగుతుంది. అందులో ఇంకా ఏంటంటే గింజలు కూడా మచ్చలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రుడు గమనించండి. అందుకనే వరిలో అయితే ముఖ్యంగానైతే అగ్గి తెగులు ద్వారా మాత్రం అయితే మంచి అంటే నియంత్రిస్తే మాత్రం మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఎవరైనా మన ఛానల్ని Subscribe చేయకపోతే మాత్రం Subscribe చేయండి ఖచ్చితంగా. మరొక టాపిక్తో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.